దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనము చివరి భాగంలో మనం చూస్తూ ఉంటున్నాం. అతని దినములన్నీ వారు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించుట మానలేదు అనే మాటను ఈ వచనములో తమ పితరుల దేవుడు అనే మాట వ్రాయబడ్డట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. యోషియా అనే వ్యక్తి యూదావారిని పరిపాలిస్తూ వచ్చిన దినాల్లో ఆ యూదా రాజ్యములో ఉన్న ప్రజలు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించడము మానలేదు అని వాక్యము తెలియపరుస్తూ ఉంది. గమనించండి, ప్రభు ప్రజలు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించుట మానలేదు అంటే వారు తమ పితరుల దేవుణ్ణి అనుసరించిన వారుగా ఉన్నట్లు మనము చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో ప్రభువును అనుసరించుట అంటే ఏంటో మనము గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథములో రాజులు మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము గమనించినట్లయితే ఆ వచనములో దావీదును గురించి వ్రాయబడి ఉంది. దావీదు దేవుణ్ణి మనఃపూర్తిగా అనుసరిస్తూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇశ్రాయేలీలను పరిపాలించినటువంటి రాజుల్లో రెండవ రాజు దావీదు. ఈ దావీదు దేవుణ్ణి మనస్ఫూర్తిగా అనుసరిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చిన దావీదు జీవితంలో ఎలాంటి అనుభవం ఉంది అంటే, మనము ఆ వచనంలో చూస్తూ ఉంటున్నాం, దావీదు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటూ వచ్చాడు అనే విషయాన్ని. దావీదు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చిన దావీదు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొన్నాడు. దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చిన దావీదు దేవుని ఆజ్ఞలకు లోబడుతూ వచ్చాడు. దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చినటువంటి దావీదు దేవుని ఆజ్ఞలను పాటించినటువంటి వాడుగా ఉన్నాడు. అలాగే ఇంకొక వ్యక్తిని గురించి మనం చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం. సౌలు నన్ను అనుసరింపక వెనక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. చూడండి, ఇక్కడ దేవుడు సౌలును గురించి చెప్తున్నటువంటి మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇశ్రాయేలీలకు మొదటి రాజు సౌలు. ఈ సౌలును గురించి దేవుడు సమూయేలుతో ఏం చెప్తున్నాడు అంటే, సౌలు నన్ను అనుసరింపక వెనక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను అని చెప్తూ ఉంటున్నాడు. చూడండి, సౌలు దేవుణ్ణి అనుసరించని వ్యక్తిగా ఉన్నాడు. సౌలు దేవుణ్ణి అనుసరించని వ్యక్తిగా ఉన్నట్లు మనము గమనిస్తూ ఉంటున్నాం. మరి దేవుణ్ణి అనుసరించని వ్యక్తిగా సౌలు యొక్క స్థితి ఎలా ఉంది అంటే, దేవుని యొక్క ఆజ్ఞలను తాను గైకొనకపోయాను అని చెప్పి అతన్ని గురించి చెప్పబడుతూ వచ్చింది. అంటే దేవుణ్ణి అనుసరించని సౌలు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేదు. దేవుణ్ణి అనుసరించని సౌలు దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయత చూపలేదు. దేవుణ్ణి అనుసరించని సౌలు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించలేదు. చూడండి, దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చిన దావీదు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుణ్ణి అనుసరించని సౌలు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేదు.
మరి ఈ రెండు సందర్భాల ద్వారా మనకు ఏమర్థమవుతుంది అంటే, దేవుణ్ణి అనుసరించడము అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. దేవుణ్ణి అనుసరించకపోవడం ఏంటో కూడా మనకు అర్థమవుతా ఉంది. దేవుణ్ణి అనుసరించడం అంటే ఏంది? దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చిన దావీదు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటూ వచ్చాడు. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనడమే దేవుణ్ణి అనుసరించడం. దేవుణ్ణి అనుసరించకపోవడం అంటే ఏంది? దేవుణ్ణి అనుసరించని సౌలు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేదు. అంటే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనకపోవడము దేవుణ్ణి అనుసరించకపోవడమే. గమనించండి, మన జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనే వారంగా ఉన్నప్పుడే దేవుణ్ణి అనుసరించే వారంగా ఎంచబడతాం. దేవుని యొక్క ఆజ్ఞలను మనము అనుసరించకపోతే మనము దేవుణ్ణి అనుసరించని వారంగా ఎంచబడతాం. కాబట్టి మన జీవితంలో ఏ విధంగా ఉన్నామో పరిశీలన చేసుకోవాలి. దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చిన దావీదు వలె దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటూ ఉన్నామా, లేక దేవుణ్ణి అనుసరించని వ్యక్తిగా ఉన్న సౌలు వలె దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనని స్థితిలో కొనసాగుతూ ఉంటున్నామా? మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. మన జీవితంలో దేవుని అనుసరించే వారంగా ఉండాలి. అంటే దావీదు వలె దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి. వాక్యంలో మనం చూస్తున్నాం, యోషియా అనే రాజు పరిపాలించిన దినాల్లో అతని యొక్క రాజ్యంలో ఉన్న ప్రజలు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించిన వారుగా ఉన్నారు. మనము కూడా మన దేవుణ్ణి అనుసరించే వారంగా ఉండాలి. దేవుని అనుసరించడం ద్వారా మనకు మరి ఎన్నో మేళ్ళు కలుగుతాయి. పరిశుద్ధ గ్రంథములో సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే అక్కడ ఏం రాయబడిందంటే, దేవుని అనుసరించడం ద్వారా మనము క్షేమాన్ని పొందుతామని చెప్పి రాయబడింది. అంతేకాదు, దినవృత్తాంతములు రెండవ గ్రంథములో ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనములో దేవుణ్ణి మనం అనుసరించే వారంగా ఉంటే ఆయన మన పక్షాన నిబంధనను నెరవేర్చేవాడుగా ఉంటాడని చెప్పి రాయబడింది. అంటే వాగ్దానములను నెరవేరుస్తాడు.
అంతేకాదు, అక్కడ ఇంకొక మాట కూడా రాయబడింది. మరి దేవుణ్ణి అనుసరిస్తే ఆ దేవుడు మన ఎడల కృపను చూపుతాడని కూడా అక్కడ వ్రాయబడింది. మనం దేవుణ్ణి అనుసరిస్తే క్షేమాన్ని పొందుకుంటాం. మనం దేవుని అనుసరిస్తే దేవుడు మనకు చేసిన వాగ్దానములను నెరవేరుస్తాడు. దేవుని మనం అనుసరించే వారంగా ఉంటే ఆ దేవుడు మన ఎడల కృపను తన కృపను చూపిస్తాడు. కాబట్టి మనము దేవుని అనుసరించే వారంగా ఉండి దేవుని అనుసరించడం ద్వారా అనుగ్రహించబడే ఆశీర్వాదాలను మనము పొందుకోవాలి. వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం, మరి యోషియా రాజు పరిపాలిస్తూ వచ్చినటువంటి దినాల్లో ప్రజలు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరిస్తూ వచ్చారు. మనము కూడా మరి యెహోవాను అనుసరించే వారముగా ఉండాలని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది.